అనంతపురంలో ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో వివిధ మండలాల నుంచి వచ్చి ఇక్కడ చాలా మంది పెద్ద ఎత్తున ధర్నా అయితే కొనసాగిస్తున్నారు చూడండి. ఆర్డిటి సంస్థ ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, హాస్పిటల్ పరంగా కావచ్చు, గర్భిణీలకి ఇలా చాలా సేవలు అయితే జరిగాయి, స్పోర్ట్స్ పరంగా కావచ్చు. మళ్ళీ మీరు కూడా ఆర్డిటి తరపున సేవలు పొందింటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎఫ్సిఏని అలాగనే కొనసాగించాలి, రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ అనంతపురంలో జరుగుతుంది ధర్నా. కాబట్టి సో ఈ వీడియో సో సాధ్యమైనంత వరకు షేర్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటి సేవలు మన అనంతపురంలో ఉండాలి కంపల్సరీగా.